హాయ్ అండి. హరప్పా నాగరికతపై పరిశోధన చేస్తున్న ఒక phd విద్యార్థి మట్టి పిల్లలు కూలిపోయి ఆమె చనిపోయింది. అది ఎలా జరిగింది, ఏంటి, అసలు ఆ విశేషాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి మరికొంతమందికి. ఇక మన వీడియోలోకి వెళ్దాం. దేశంలోనే ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో ఒకటైన Indian Institute of Technology IIT విద్యార్థిని సురభి వర్మ బుధవారం రోజు gujarat లోని lodhanలో మట్టి పిల్లలు కూలి మీద పడటంతో ఆమె బురదలో కూరుకుపోయి చనిపోయారు. భారత్లోని హరప్పా నాగరికతలకు నిలయమైన lodhan ప్రాంతం ahamadabad కు 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది phd కోసం పరిశోధన చేస్తున్న సురభి వర్మతో పాటు PhDలో ఆమెకు గైడ్గా వ్యవహరిస్తున్న ప్రొఫెసర్ యామా దీక్షిత్ కూడా మట్టి పిల్లల కింద కూరుకుపోయారు. అయితే పోలీసులతో కలిసి స్థానికులు ఆయన్ను కాపాడారు. ఇక్కడ పరిశోధన కోసం సురభి వర్మ భారత పురావస్తు శాఖ నుంచి అవసరమైన అనుమతులు తీసుకోలేదని దర్యాప్తులో వెల్లడైంది. అంటే ఈమె ఏం చేసిందంటే హరప్పా నాగరికత గురించి ఆమె రీసెర్చ్ చేస్తూ అక్కడ విషయాలు తెలుసుకోవడానికి ఈమె ఇంకా వేరే వాళ్ళిద్దరు కలిసి అక్కడ పరిశోధన కోసం వెళ్ళారు. వెళ్ళి అక్కడ వీళ్ళు పరిశోధన చేస్తూ ఉండగా ఈమె అక్కడ ఒక లోతైన గొయ్యిలాగా ఉంది, అక్కడ దిగి అక్కడ మట్టిని సేకరిస్తున్నారు. ఆ మట్టిని సేకరించే టైంలో ఆ పైనుంచి ఏదైతే మట్టి ఉందో ఆ మట్టి పిల్లలు మొత్తం విరిగి ఈమె మీద పడిపోయింది. అలా పడిపోవడం వల్ల ఈమె ఊపిరాడక ఆ మట్టి కింద ఉండి చనిపోయింది. అయితే ఇంకో వేరే వాళ్ళు ఉన్నారు కదా, అతనిని మాత్రం వీళ్ళు బయటికి తీయగలిగారు. ఈ ఘటన గురించి ahamadabad రూరల్ ఎస్పీ ఓం ప్రకాష్ ఏమంటున్నారంటే, lodhanలోని sindhu loya nagarikatha రక్షిత ప్రాంతం నుంచి మట్టి నమూనాలను తీసుకోవాలని పరిశోధకులు అనుకున్నారు. పక్కనే ఉన్న రోడ్డు మీద ఒక jcb పనిచేస్తుంది. పరిశోధన పనుల కోసం ఒక గొయ్యిని తవ్వాలని jcb డ్రైవర్ను వారు కోరారు. అందుకే jcb డ్రైవర్ రోడ్డుకు సమీపంలోని ఒక గొయ్యిని తీశారు. ఇప్పుడు వీళ్ళు పరిశోధన ప్రాంతంలో ఒక jcb ఉంటే వీళ్ళు ఎక్కడైతే పరిశోధన చేస్తున్నారో అక్కడ ఒక గొయ్యి తీయమని ఆ jcb డ్రైవర్ని అడిగారు. అయితే అతను కూడా ఒప్పుకొని అతను గొయ్యి తీశాడు. మట్టి నమూనాలు సేకరించడం కోసం dikshit surabhi varma ఆ గొయ్యిలోకి దిగారు. వారు అందులోకి దిగిన తరువాత గొయ్యిలోకి నీరు రావడం మొదలైంది. ఉదయం దాదాపు 10:50 గంటలకు మట్టి దిబ్బలు కూలడంతో వారిద్దరూ బురదలో కూరుకుపోయారు. స్థానికులు, పోలీస్ సిబ్బంది కలిసి ప్రొఫెసర్ దీక్షిత్ను రక్షించగలిగారు. కానీ బురదలో నుంచి బయటకు తీసేసరికి సురభి చనిపోయారు.
అని ఆయన చెప్పుకొచ్చారు. అంటే వీళ్ళు చెప్పా కదా ఇందాక, ఆ గొయ్యిలోకి దిగిన తరువాత అక్కడ నీరు రావడంతో, అందులోనూ అక్కడ మట్టి మెతకదనంగా ఉండటం వల్ల ఒక్కసారిగా ఆ మట్టి పిల్లలు ఆమె మీద పడిపోయినాయి. ఆమె మీద, అక్కడ ఇంకా వేరే ఇంకా ఉన్నారు కదా అతని మీద. అయితే అతనైతే క్షేమంగా బయటకు వచ్చాడు, కానీ ఆమె మాత్రం రాలేకపోయింది. IITDelhi వెబ్సైట్లో ఉన్న సమాచారం ప్రకారం ప్రొఫెసర్ దీక్షిత్ ప్రాచీన వాతావరణం, హైడ్రాలజీలో మార్పులు, వాతావరణంలో ఆకస్మిక మార్పులు, పురాతన నాగరికతలపై నీటి ప్రభావం, వీటి ప్రభావం అనే అంశాలపై పరిశోధనలు చేస్తున్నారు. Kot police station sub inspector VN Gohil కూడా ఈ ఘటనలో వివరాలు వెల్లడించారు. మట్టి కూలిపోవడంతో బురదలో కూరుకుపోయిన సురభికి ఊపిరి ఆడలేదు. ఆమెను బయటకు తీసి వెంటనే కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తీసుకెళ్లాం. కానీ ఆమె చనిపోయినట్లు అక్కడ వైద్యులు నిర్ధారించారు. మెరుగైన చికిత్స కోసం ప్రొఫెసర్ దీక్షిత్ను ahamadabad లోని అపోలో ఆసుపత్రికి తరలించాం అని ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఆమె ఆ మట్టి దిబ్బలో కూరుకుపోవడం వల్ల ఆమెకి ఊపిరి ఆడక అప్పటికే ఆమె చనిపోయింది హాస్పిటల్ తీసుకెళ్లే లోపల. ఈయన్ని మాత్రం అదృష్టం బాగుండి ఈయన బతికాడు. lodhanకు 20 కిలోమీటర్ల దూరంలో కోత్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. మట్టి నమూనాలు సేకరించే సమయంలో IIT Gandhinagar associate professor VN Prabhakar, senior research fellow Shikha Roy గొయ్యి ప్రక్కన నిల్చున్నారు. వారు jcb సహాయంతో 10 ఫీట్ల లోతు, 13 ఫీట్ల వెడల్పు, 4 ఫీట్ల వెడల్పుతో గొయ్యిని తవ్వించారు. గొయ్యి తవ్విన తరువాత jcb సహాయంతో dikshit surabhi varma అందులోకి దిగారు. మట్టి నమూనాలు సేకరించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత సమీపంలో జరుగుతున్న రోడ్డు పనుల కోసం jcb వెళ్ళిపోయింది. అంటే వీళ్ళు ఆ jcb సహాయంతోనే ఆ గొయ్యిలోకి దిగారు. దగ్గర దగ్గర 10 అడుగుల లోతు. అంటే వీళ్ళు ఒకవేళ మట్టి దిబ్బలు విరిగి పడిపోతున్నా సరే పైకి వాళ్ళు రావడానికి వాళ్ళు ఎలాంటి సహాయ చర్యలు వాళ్ళకి అందలేదు. ఇప్పుడు 10 అడుగుల లోతు అంటే వాళ్ళకి కనీసం ఏదైనా తాడు కానీ పైన ఏదైనా ఉంటే పట్టుకుని పైకి రావచ్చు. ఏది లేకపోవడం వల్ల వాళ్ళకి ఈ ప్రమాదం జరిగింది. అసలు ఈ surabhi varma ఎవరు అంటే, surabhi varma uttar pradesh లోని సీతాపూర్కు చెందిన ఆమె తండ్రి ramavarma ప్రభుత్వ ఉపాధ్యాయుడు, తల్లి ఇంటి వద్దనే ఉంటుంది. సురభి స్కూల్లోనే టాపర్. ఆమె allahabad universityలో ఎంఎస్సి చేశారు. అక్కడ కూడా ఆమె టాపరే. ఆమెకు చదువు పట్ల శ్రద్ధ చాలా ఎక్కువ. తన లక్ష్యాల దిశగా కఠోర శ్రమ చేసే పనిలో ఆమె researcher అవ్వాలనుకుంది. phd చేయడం కోసం 2024 జనవరిలో ఐఐటిలో చేరింది ఢిల్లీలో. కానీ కొంచెం నిర్లక్ష్యం కారణంగా ఆమె ప్రాణాలు విడవాల్సి వచ్చింది. ఏదైనా కానీ ఒక చిన్న నిర్లక్ష్యం అనేది ఎంత ప్రమాదానికి గురి చేస్తుందో ఇది ఒక ఉదాహరణ. Thank you.